ఏమండి రంగయ్య గారు, మీరు చాలా అదృష్టవంతులండి. మీది మంచి ఉమ్మడి కుటుంబం. ఇంట్లో అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు, బాబాయిలు, పిన్నులు, మనోళ్ళు, మనవరాళ్ళు, అబ్బో మీ ఇల్లు ఎప్పుడు ఆనందంతో కలకలలాడుతుంటదండి. ఇంకా మీరు 100 ఎకరాలు ఆశామాయ. ఊళ్ళో ఎవరింట్లో లేని ఆనందం, సంతోషం మీ ఇంట్లోనే ఉంటాయంటే నమ్మండి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని మీరు ఈ జన్మలో బంధువులందరితో సంతోషంగా ఉన్నారండి. మనిషికి అంతకంటే ఏం కావాలి రంగయ్య గారు? అవునురా లచ్చయ్య, నువ్వు చెప్పేది అక్షరాల నిజం. నా రక్త సంబంధం అంతా ఎల్లప్పుడూ నా చుట్టూనే ఉంటుంది. అంతా ఆ దేవుడి దయరా. నన్ను అనాథన చేయకుండా 100 ఎకరాల పొలాన్నిచ్చి నా చుట్టూతా నా వాళ్ళనిచ్చాడు. అసలు ఇంటికి పోవడంతోనే అన్నయ్య అని మామయ్య అని ఎన్ని పిలుపులు అనుకున్నావురా, ఎన్ని ఆప్యాయతలు. అసలు మా వాళ్లకు నేనంటే ఎంతో ప్రేమరా. నన్ను వదిలి ఒక్క క్షణం ఉండలేరు. ఈ జన్మకి నాకింతకంటే ఇంకేం కావాలిరా? అవును, ఎక్కడికి పోతున్నావురా? మా పొలం దగ్గరికేనా? ఈ ఏడు ఏం పంట వేస్తున్నావురా? పోయినేడు కౌలు డబ్బులు కొంత మిగిలింది, ఎప్పుడిస్తావు మరి? పాత బాకీ ఉన్నా గాని నువ్వు మళ్ళీ ఇబ్బంది పడకూడదని నీకే కౌలుకిచ్చాను. మంచి పంట వేసుకుని బాగా డబ్బు సంపాదించరా లచ్చయ్య. సర్లేరా లచ్చయ్య, ఇంటి దగ్గర నా రక్త సంబంధం నా కోసం ఎదురు చూస్తుంటారా. నేను వెళ్తున్నా, త్వరలో పాత బాకీ ఇంటికి పంపు.
అలా రంగయ్యకు 100 ఎకరాల పొలం ఉండటం వలన డబ్బుకి కొదవలేకపోవటం వలన తన బంధువులందరినీ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. రోజంతా వారు తన చుట్టూ ఉండి ప్రేమతో మాట్లాడే మాటలకు అన్నయ్య, బాబాయ్, మామయ్య, అల్లుడు అంటూ బంధువులు ఆప్యాయంగా పిలుస్తుంటే రంగయ్య మనసు ఆనందంతో కుంగిపోయేది. రంగయ్య ఇల్లు రోజంతా బంధువుల కోలాహలంతో పండగ వాతావరణం కలిగి ఉండేది.
ఒరే తమ్ముడు, ఎక్కడికి వెళ్ళావురా? పొద్దున్నుంచి నువ్వు కనపడకపోయేసరికి నాకు కాలు చేయి ఆడటం లేదురా. సరేలే గాని ఈసారి కాలువ కింద ఉన్న 15 ఎకరాల పొలం కౌలుకి ఎవరికిచ్చావురా? అతను కౌలు డబ్బులు ఇచ్చాడా? డబ్బులు జాగ్రత్తగా ఎనపెట్లో పెట్టావా? సర్లే గాని మా వాడికి కాలేజీ రుసుము కట్టాలంట, ఒక 10,000 ఉంటే ఇవ్వు. నిన్నే కాలేజీలో రుసుము గురించి అడిగారట. వాడు అడగలేక అడుగుతుంటే నేనే చెప్పాను, ఎందుకురా బాధపడతావు, నేను తమ్ముడితో మాట్లాడతాలే, క్షణంలో డబ్బు ఏర్పాటు చేస్తాడు అని చెప్పాను. తమ్ముడు, ఇంతకీ ఈ రోజు వేసుకోవాల్సిన రక్తపోటు బిళ్ళలు వేసుకున్నావా?
జాగ్రత్త తమ్ముడు, సమయానికి మందులు వేసుకోవాలి. ఎందుకు అన్నయ్యా నా గురించి ఎంత కంగారు పడతావు? నేనంటే నీకు ఎంత ప్రేమ అన్నయ్యా. ఒకే కడుపున పుట్టకపోయినా మనం నిజంగా అన్నదమ్ముల కంటే ఎక్కువే. నిజంగా నువ్వు నాతోనే ఉండటం నా అదృష్టం అన్నయ్యా. పెద్దోడు కాలేజీ రుసుము కోసం నిన్ను అడగకపోతే వాడొచ్చి నన్నే అడగొచ్చు కదా. నేనేమన్నా పరాయి వాడినా ఏంటి? తీసుకువెళ్ళానయ్యా. అదిగో ఆ పెట్టెలో కౌలు డబ్బులు పెట్టాను, తీసుకువెళ్ళు.
మామయ్య, పొద్దుటి నుంచి ఎక్కడికి పోయావు? అసలే బయట ఎండ చూసావా ఎలా ఉందో? నీకు వడదెబ్బ తగిలితే మేము తట్టుకోగలమా? ఇంకెప్పుడు అలా ఎండలో తిరగమాకు మామయ్య. మామయ్య, మజ్జిగ ఏమన్నా తీసుకురమ్మంటావా?
సరోజిని, నా ఆరోగ్యం పట్ల నీకెంత శ్రద్ధ తల్లి. ఇంత మంచి కుటుంబ సభ్యులను కలిగి ఉండటం అంతా నా పూర్వజన్మ సుకృతం తల్లి. ఇంతకు మీ ఆయన ఏం చేస్తున్నాడు? అదే వ్యాపారం చేస్తున్నాడా? ఏమన్నా నాలుగు రాళ్ళు వెనకేశాడా?
ఏమని చెప్పమంటావు మామయ్య, చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఆయనకి వ్యాపారంలో నష్టం వచ్చిందంట. నమ్ముకున్న భాగస్వామి మోసం చేసి అప్పులు ఈయన మీదే వేసి పోయాడట. ఇప్పుడు అప్పులు వాళ్ళ బారి నుండి తప్పించుకోవడానికి ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. ఏం చేస్తాం మామయ్య, 100 ఎకరాల బంగారం లాంటి మామయ్య ఉన్నా గాని దిక్కులేని బతుకులు బతకాల్సి వస్తుంది మామయ్య. అయినా నా బతుకు గురించి నీకెందుకులే మామయ్య. రేపో మాపో ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాం. మజ్జిగ తెమ్మంటావా మామయ్య?
ఏమే సరోజిని, ఏమిటా పిచ్చి మాటలు? ఈ మామయ్య ఉన్నాడనుకున్నావా పోయాడనుకున్నావా? ఇంకోసారి నా ముందు అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడమాకు. అసలు అబ్బాయికి నష్టం వచ్చిందన్న సంగతి ఇంతవరకు నాకెందుకు చెప్పలేదే సరోజిని? ముందు అబ్బాయి ఎంత డబ్బు అప్పు చేశాడో తెలుసుకో, వెంటనే మనం కట్టేద్దాం. సరోజిని, ఇది మన ఇల్లేనే. మీరెల్లప్పుడూ సంతోషంగా నా దగ్గర ఉండటమే నాకు కావాల్సింది. వెళ్ళు, ముందు అబ్బాయి ఎక్కడున్నాడో వెతికించి ఇంటికి తీసుకురా. లేకపోతే అప్పులు బాధ తట్టుకోలేక ఏమైనా అగాత్యం చేసుకుంటాడేమో.
మామయ్య, నీదెంత మంచి మనసు. జన్మ జన్మలకు ఇలాగే అందరం కలిసి ఉందామన్నయ్య. ఉండు, మజ్జిగ తెచ్చి నీ కాళ్ళు కడుగుతా.
అరే రంగా, వేళకు అన్నం తింటున్నావా? సమయానికి అన్నం తినకపోతే ఆరోగ్యం పాడవుతుందిరా. ఈ ఏడు ఎన్నెకరాలు కౌలుకిచ్చావురా? మొత్తం ఎంత డబ్బు వస్తుంది? ఆ లెక్కలేవో నాకు తెలియదు గాని డబ్బు బాగానే వస్తుందిలే. అరే రంగా, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోరా. ఆ మర్చిపోయినా మా పెద్దబ్బాయి పట్నంలో పని వదులుకొని మన ఇంటి దగ్గరికే వస్తున్నాడట. ఓ 5 ఎకరాలు వాడి పేరు మీద రాయిరా. ఏదో వాడు దాన్ని పండించుకొని బతుకుతాడు. అరే రంగా, చొక్కా అంతా మట్టి మట్టిగా ఉందేమిరా?
ఉతికి ఇస్త్రీ చేసినవి వేసుకోలేకపోయావా?
ఇలా రంగయ్య ఇంట్లో ఉన్న బంధువులు నాలుగు మంచి మాటలు చెప్పి రంగయ్య దగ్గర డబ్బుని గుంజుతూ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. కాని రంగయ్య మాత్రం తనకు తన క్షేమం కోరే మంచి బంధువులు ఉన్నారని, తన చుట్టూ ఎంతమంది తన వాళ్ళు ఉన్నందుకు ఎంతో అదృష్టవంతుడనని మురిసిపోయేవాడు. ఒకసారి ఆరోగ్యం కోసం పొద్దున్నే పొలం వరకు నడుచుకుంటూ పోయి వద్దామని బయలుదేరాడు. దారి నిండా ఒంటరి జీవితాలు అనుభవించే వారి గురించి ఆలోచిస్తూ నిజంగా అనాథలుగా పుట్టడం ఎంత బాధాకరం, తనలాగా ఎంతమంది మంచి చెడులు చూసుకునే మంచి బంధువులు ఉంటారు, తాను ఎంత అదృష్టవంతుడను అలా ఆలోచించుకుంటూ నడుస్తున్నాడు. ఊరి పొలమేరకు రాగానే ఒక చెట్టు కింద ఒక సన్యాసి చూశాడు. రంగయ్యకు ఆ సన్యాసి మీద జాలి కలిగింది. నా అన్నవాళ్లు లేకపోతే ఈ సన్యాసి ఎంత బాధపడుతుంటాడు కదా అని అనుకుంటూ సన్యాసి వద్దకు వెళ్లి పలకరించాడు.
ఏమయ్యా సన్యాసి, అయిన వాళ్ళందరూ దూరమై పిలిచేవాళ్ళు లేక తలిచేవాళ్ళు లేక నువ్వు ఒంటరితనంతో ఎంతో బాధపడుతుంటావని నాకు తెలుసు. ఈ విషయంలో నీకంటే నేనే చాలా అదృష్టవంతుణ్ణి. చూడు, నా ఇంటి నిండా క్షణ క్షణానికి అన్నయ్య, మామయ్య, తమ్ముడు, బాబాయ్ అంటూ ప్రేమగా పిలిచే ఎంతో మంది బంధువులు నా తెలుసా? నిజంగా నేను నీకన్నా గొప్ప అదృష్టవంతుణ్ణి. నీలాగా అనాథనే కాదు. దీనికి నువ్వు ఒప్పుకుంటావా సన్యాసి గారు? నాయనా రంగయ్య, నువ్వు ఇప్పుడు ఒక మాయలో ఉన్నావు నాయనా. ఇప్పుడు నీకేం చెప్పినా అర్థం కాదు. అసలు బంధువులు బంధాలు అనేవి ఉల్లిగడ్డ చుట్టూ ఉండే పొరల్లాంటివి నాయనా. లోగుట్టు తెలియాలంటే ఒక్కొక్క పొర తీయాలి. ఒక్కొక్క పొర తీస్తూ ఉంటే చివరకు లోపల ఏమీ ఉండదు నాయనా. సరే, నీకు అర్థమయ్యే విధంగా చెప్తా విను. ఇప్పుడు నీకు ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది. బెల్లం చుట్టూ ఈగల్లాగా ఈ బంధువులు నీ చుట్టూ ప్రేమ, ఆప్యాయత అనే పేరుతో ఉల్లిగడ్డ పొరల్లాగా నీ చుట్టూ అల్లుకొని ఉన్నారు. ఒక్కో పొర వాళ్ళ అవసరం లాంటిదన్నమాట. ఆ అవసరం తీరిపోగానే ఆ పొర ఊడిపోతుంది. ఇలా చుట్టూ ఉన్న పొరలన్నీ అవసరం తీరగానే ఊడిపోతాయి, ఒక్కటొక్కటిగా మాయమైపోతాయి. చివరకు నువ్వు ఒక్కడే మిగులుతావు. ఏమయ్యా సన్యాసి, నాలాగా నీకు బంధువులు, బంధుత్వాలు, బంధాలు లేవని నీకు నన్ను చూస్తే ఎంతో అసూయగా ఉంది కదూ. అందుకనే నీ అనాథ బతుకును కప్పించుకోవటానికి ఏవేవో నీతులు పేరు చెప్పి సాకులు చెప్పి తప్పించుకుంటున్నావు కదూ. నువ్వెన్ని చెప్పినా నా బంధువులు చాలా మంచివాళ్ళు, నేనంటే వారికి చాలా ప్రేమ. నేను లేకుండా వాళ్ళు ఒక క్షణం కూడా ఉండలేరు తెలుసా? నాయనా రంగయ్య, ఉల్లిగడ్డ నీ చుట్టూ ఉన్నంత కాలం నేనెంత చెప్పినా నీ బుర్రకెక్కదు. సరే, నీ బంధువులు బంధాలు అంతా స్వార్థంతో కూడుకున్నవని నిరూపిస్తాను. అంతా మాయని నువ్వు తెలుసుకునేలా చేస్తాను. నేను చెప్పినట్టు చేస్తావా? ఏమిటి, నా బంధువులు స్వార్థపరులా? అసలు మా వాళ్ళ గురించి నీకేం తెలుసని అలా మాట్లాడతావయ్యా? సరేనయ్యా, నువ్వు చెప్పినట్టు చేయడానికి నేను సిద్ధం. ఒకవేళ నా బంధువులు బంధాలు శాశ్వతమని గొప్పవని నేను నిరూపిస్తే మరి నువ్వు అనాథవని అది బయటకు కనపడకుండా ఇలా సన్యాసం ముసుగేసుకున్నావని ఒప్పుకుంటావా మరి? అలాగే రంగయ్య, నువ్వు చెప్పిన దానికి నేను సిద్ధం. ఇప్పుడు నేను నీకు ఒక మంత్రం ఉపదేశిస్తాను. దానిని నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీ బంధువులకు నాకు నిద్రొస్తుంది అని పడుకో. పడుకునే ముందు నేను చెప్పిన మంత్రాన్ని పఠించు. మరేం భయపడకు, నీకేం కాదు. నువ్వెప్పుడైతే మంత్రాన్ని పఠిస్తావో వెంటనే నువ్వు అచేతనుడివైపోతావు. నీ అవయవాలన్నీ పనిచేస్తూనే ఉంటాయి, కానీ నువ్వు లేవలేవు. అందరి మాటలు నువ్వు వినగలవు, కానీ నీ మాటలు ఎవరికీ వినిపించవు. అలా జ్ఞానోదయం పొందిన పిమ్మట మళ్లీ మంత్రాన్ని పఠించు, తిరిగి మామూలు మనిషి అయిపోతావు. వెళ్ళు నాయనా, అసలు విషయం తెలుసుకో.
అలా స్వామీజీ రంగయ్యకు ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. వెంటనే రంగయ్య ఇంటికి వచ్చాడు. మళ్లీ ఇంటి నిండా ఉన్న బంధువులు చుట్టూ చేరి ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడారు. రంగయ్య నాకు నిద్ర వస్తుంది, కొద్దిసేపు పడుకుంటానని మంచం మీద పడుకుని సన్యాసి చెప్పిన మంత్రం పాటించి కళ్ళు మూసుకున్నాడు. రంగయ్యలో కదలిక లేదు. అందరూ రంగయ్య చనిపోయాడనుకుని ఏడవసాగారు. రంగయ్యకు అందరూ తన చుట్టూ ఏడ్చేది తెలుస్తుంది కాని కదలలేకపోతున్నాడు, మాట్లాడలేకపోతున్నాడు. ఏమండి, ఇలా రండి, చూస్తుంటే మనిషి పోయినట్టు కనబడుతున్నాడు. మనం ఇక్కడ నుంచి జారుకోవడం మంచిది, లేకపోతే మీకు వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పి 1,00,000 రూపాయలు తీసుకున్నాం. మనం ఇక్కడ ఉంటే ఆ డబ్బు తిరిగివ్వమంటారు. తొందరగా బట్టలు సర్ది సంచిలో పెట్టండి. ఎవరు చూడకముందే ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం.
ఏమేవ్, ఎక్కడున్నావు? త్వరగా ఇట్రా. ఈ మనిషి పోయినట్టున్నాడు. ఇక ఈయనతో మనకు పని లేదు. ఇప్పటి వరకు ఆయనకు తెలియకుండా పెట్టులో నుంచి తీసిన డబ్బు, మన మనోడు కాలేజీ రుసుముకనిచ్చిన డబ్బు అన్ని జాగ్రత్తగా మూటగట్టు. ఎవరు చూడకముందే ఇక్కడి నుంచి జారుకుందాం. లేకపోతే ఆయన ఇచ్చిన డబ్బులన్నీ తిరిగి ఇవ్వమంటారేమో. పద పద, అబ్బాయిని కూడా త్వరగా తయారు కమ్మను. ఒరే పెద్దోడా, వాడు పోయినట్టున్నాడు. ఇక మనం ఇక్కడ ఉండటం మంచిది కాదురా. వాడు నీకు రాసిచ్చిన 5 ఎకరాలు వెంటనే ఎవరికైనా అమ్ము. ఆ డబ్బు తీసుకొని తిరిగి మన ఇంటికి వెళ్ళిపోదాం. లేకపోతే ఇచ్చిన 5 ఎకరాలు తిరిగి ఇవ్వమంటారా. పద, పొలాన్ని తొందరగా బేరం పెట్టిపో.
తన కళ్ల ముందు జరుగుతున్నదంతా వింటున్న రంగయ్యకు మతిపోయింది. మనుషుల్లో ఇంత స్వార్థం ఉంటుందా? తమ అవసరాల కోసం ఎంతటి నీచానికైనా సిద్ధపడతారా? ఇన్నాళ్ళు తాను బంధువులని బంధాలని ఎన్ని రంగుల కలలు కన్నాను. ఇలా ఒక్కొక్కటిగా ఉల్లిగడ్డ పొరలు ఊడిపోయినట్టు బంధువుల నిజస్వరూపాలు బయటపడేసరికి తన మనసు బురదలోంచి తామర పువ్వు బయటకు వచ్చినట్టుగా స్వచ్ఛంగా మారిపోయింది. వెంటనే సన్యాసి చెప్పిన మంత్రం పఠించాడు. మంచం మీద నుండి లేచి చూశాడు. ఎటు చూసినా ఎవరూ లేరు. తన భార్య ఒక్కతే కూర్చుని ఏడుస్తుంది.
ఏమేవ్, నాకేం కాలేదు గాని నేను వెంటనే బయటకు వెళ్ళే పనుంది, నేను రావటానికి కొంచెం ఆలస్యం అవుద్ది. నువ్వు నా కోసం ఎదురు చూడకుండా అన్నం తినేసేయ్.
అలా రంగయ్య భార్యకు చెప్పి వెంటనే తనకున్న 100 ఎకరాల పొలంలో తాను తన భార్య బతకడానికి 10 ఎకరాలు ఉంచుకుని మిగతా అమ్మి అనాథలకు, పేదవారికి అన్న సత్రాలు, పాఠశాలలు, ధర్మసత్రాలు కట్టించాడు. ఇదంతా తన దివ్య దృష్టితో గమనిస్తున్న సన్యాసి మనిషి నిజం తెలుసుకుని నిజమైన మనిషిగా మారినందుకు సంతోషించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.